నమస్తే.
సార్, నేను కూడా ఒక KIBHO ఫ్యామిలీలో ఒక మెంబర్ని సార్ నేను.
ఓకే,
మాకు ఒక చిన్న డౌట్ సార్.
చెప్పండి.
ఇది ఇంతకుముందు K-wallet రాకముందు ప్రతి ఒక్క సీఈఓ చాలా మంది K-wallet అనే కాకుండా ఇంతకుముందు ప్రతిసారి సీఈఓలు, సూపర్ సీఈఓలు ఫోన్ చేసి ఏమన్నా ప్రాబ్లంలు ఉన్నాయా అది ఇది అని తెలుసుకునేవాళ్ళు. ఇంకా ఏదన్నా రిఫరల్ వచ్చేది దాని గురించి, దీని గురించి, టీం గురించి. ఇప్పుడు ఏ సీఈఓ కానీ ఏ సూపర్ సీఈఓ కానీ ఫోన్లు చేయట్లేదు. అందరూ ఎవరికి వాళ్ళు యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేస్తుండ్రు, దాంట్లో చూడండి లింకులు పెడుతున్నాము అది ఇది అని కూడా అనటం లేదు. డైరెక్ట్ యూట్యూబ్లో పెడుతున్నారు అన్ని. మరి మా లాంటి డౌన్ లైనర్ చిన్న KIBHO మెంబర్స్కు ఎవరు రెస్పాన్స్ ఇవ్వడం ఏం లేదు సార్.
అవును,
మరి కాల్ చేసి అడగడం లేదు మా ప్రాబ్లాలు.
ఓకే ఓకే.
మరి
మీకు ఏమైనా ఇప్పుడు మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలా?
అవును సార్.
దేని గురించి అడగండి, చెప్తా నేను. ఏమైనా డౌట్ ఉంది ఒకటి ఏదైనా?
అదే సార్, ఇప్పుడు ఇంతకుముందు మాకు సీఈఓలు కానీ సూపర్ సీఈఓలు కానీ మాకు రెస్పాన్స్ ఇచ్చేది, ఏదైనా ప్రాబ్లం ఉందా మీ టీం నుంచి, మీకు ఏమన్నా డౌట్స్ వస్తున్నాయా, మీ మీ డౌన్ లైనర్లో ఎవరైనా అడుగుతున్నారా, ఆ విధంగా నాకు కాల్ చేసి అడిగేవాళ్ళు.
ఆహా.
ఇప్పుడు ఎవరు ఫోన్లు చేయట్లేదు, ఎవరు అడగట్లేదు. అదే ప్రాబ్లం ఏంది అని ఒక ఆలో ఒక డౌట్ వచ్చింది నాకు, అదే అడుగుతున్నా సార్.
సరే సరే, ఇప్పుడు ఏం లేదు, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాల్స్తే నాకు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు, నేను డౌట్ క్లియర్ చేస్తాను.
సరే,
మన టీమే అనేది కాకుండా మన KIBHO మెంబర్స్ ఎవరైనా పర్వాలేదు.
Okay sir.
అయితే ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు నాకు కూడా పైనుంచి చాలా మంది సూపర్ సీఈఓలు వాళ్ళు ఫోన్ చేసి పదే పదే మాట్లాడేవాళ్ళు.
అవును సార్.
అయితే ఇక్కడ ఏమైందంటే వాళ్ళకు సూపర్ సీఈఓ అనే పదవితోటి వాళ్ళకు కొన్ని కొంత టీం బాగా ఉంది వాళ్ళకి, చాలా టీం ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఎక్కడెక్కడనో ఫోన్లు పోతుండే కాబట్టి వాళ్ళు రెస్పాన్స్ చేయలేకపోయి ఉండొచ్చు.
అవును సార్. అవును సార్.
లేదంటే ఈ మధ్యలో, ఎందుకంటే నాకు తెలిసి నాకు తెలిసిన విషయం చెప్తా, ఫ్యాక్ట్,
చెప్పండి.
నిజం మాట్లాడతా, నాకున్న అలవాటు అది
చెప్పండి.
నాకు జరిగింది కాబట్టి చెప్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు నా పైన ఉన్న సూపర్ సీఈఓలు కూడా
సార్.
ప్రతి అకౌంట్ కొత్తగా వచ్చినప్పుడు లింక్ పంపడానికి ఫోన్ చేస్తుండ్రు.
సార్.
ఆ లింక్ వచ్చే ముందర మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి, సార్ బాగున్నారా, ఎలా ఉన్నారు, అంత క్షేమమేనా, ఎలా నడుస్తుంది సార్ బిజినెస్, అని చెప్పిన తర్వాత నాకు ఒక లాజిక్ అర్థమవుతుండే, ఇలా మాట్లాడుతున్నారంటే మళ్ళీ ఏదో లింకు వాళ్ళ పైనుంచి వస్తుంది కాబట్టి వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు అని నాకు అర్థమవుతుండే.
ఉమ్.
చెప్పండి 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 అంటుంటే అన్న తర్వాత లాస్ట్కు సార్ ఇప్పుడు ఒకటి మనకు లింక్ వస్తుంది కొత్తది, మంచి బిజినెస్ చేసుకోండి, సూపర్ అట్లుంటుంది ఇట్లుంటుంది అని చెప్పి లింక్ పంపుతాను. లింక్ పంపిన వెంబడి మీరు అందరికి పంపించి తొందర డెవలప్మెంట్ కావాలి, మనం సక్సెస్ కావాలి, ఇట్లా కావాలి అట్లా కావాలని వాళ్ళు మా వాళ్ళ పద్ధతిలో వాళ్ళు మాట్లాడేవాళ్ళు.
సేమ్.
ఎందుకంటే పైనుంచి వాళ్ళకు లింకు కింది వాళ్ళకు పంపించడానికే వాళ్ళు కాపాడుకునేటోళ్ళు ఆ మాటలతోటి.
ఆహా, అవును సార్ సార్ అదే సార్.
ఎందుకంటే వాళ్ళ కింద రెడీమేడ్గా వీళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళు నిజాయితీగా కాదు స్వార్థంతో పనిచేసేవాళ్ళు. స్వార్థం అంటే వాళ్ళకు ఒక లింక్ వస్తే ఆ లింకును అందరికి పంపించే క్రమంలో వాళ్ళు ముందే అట్లా మాట్లాడేవాళ్ళు. ప్రతి విషయాన్ని మీకు ఏమైనా సమస్య ఉందా, ప్రాబ్లం ఉందా అని అడిగేవాళ్ళు.
ఆ, సార్.
ఎందుకోసం అంటే గా మాత్రం అడిగినంత మాత్రాన వాళ్ళకు లింక్ వచ్చినప్పుడు పంపించే వాళ్ళు, మనం కింద ఉన్న వాళ్ళు పనిచేయడం వల్ల వాళ్ళకు లాభాలు వచ్చేవి.
ఆ, సార్.
అయితే మొన్న K-wallet వల్ల నేను కోరిన పద్ధతిలో అసలు ఎవరికి వాళ్ళకి లింకు రావాలని చాలా ప్రయత్నం చేసి కోరాను. ఆ కోరడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకందరికీ లింక్ పంపించే ఆప్షన్ లేకపోయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు లింకే పంపించినప్పుడు ఇంక వీళ్ళతో మాట్లాడేది ఎందుకు, వీళ్ళతో పని ఎందుకు, మనం ఒక యూట్యూబ్ తీసుకొని మనంతకు మనమే టీం కొత్తగా పెంచుకుంటే అయిపోయా కదా అనే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు.
ఆ, సార్.
ఎందుకంటే మనకు లింక్ ఇచ్చే ఆప్షన్ లేదు కాబట్టి మనతో పని లేదు.
అవును, ఇప్పుడు ఎవరికి వాళ్ళకే టాప్ అప్ ఉంది కదా సార్.
ఎవరికి వాళ్ళకి టాప్ అప్ రావాలని నేను ఇంతకుముందు వేరే వాయిస్ మెసేజ్ కూడా పెట్టాను చాలా మందికి, అందరు సక్సెస్ బాగుంది సార్ మంచిగా పెట్టారు అన్నారు. ఎందుకోసం అంటే ఎవరికి వాళ్ళకి లింక్ రావడం వల్ల అందరు సమానంగా కష్టపడతారు, ఎవరు టాలెంట్ ఉంటే వాళ్ళు నిరూపించుకుంటారు.
ఆ, సార్.
ప్రతిసారి ప్రతిసారి వాళ్ళ నుంచి లింకు రావాలంటే ఇది కరెక్ట్ కాదు కాబట్టి అందుకే వాళ్ళు ఏం చేశారంటే ఈ లింకు అనేది డైరెక్ట్ వేరే వాళ్ళు పంపించడానికి ఆప్షన్ పెట్టలేడు కాబట్టి డాడీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే యూట్యూబ్ తయారు చేసుకొని కొత్త వాళ్ళని వెతుక్కుంటున్నారు. మీతోటి పని లేదు, ఎందుకోసం అంటే మీతోటి వాళ్ళకు సంబంధం లేదు అనుకుంటున్నారు.
ఆ, సార్.
నేను దీన్ని ఎంచుకోవాలనే క్రమంలో వాళ్ళు ఉంటారు కాబట్టి అట్లా పట్టించుకోలేకపోతుండొచ్చు.
అవునా సార్.
ఇది నిజం. ఎందుకోసం అంటే అప్పుడు ఒకలాకుండి ఇప్పుడు ఇంకో లాకుండా అంటే దాని అర్థం అదే.
అవును సార్.
లేకుంటే అల్లో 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 బాగున్నారా, ఎలా ఉన్నారు, క్షేమమేనా, హ్యాపీ అంతా హ్యాపీనా అని చెప్పి వాళ్ళ మాట్లా మాట్లాడే విధానం చూస్తుంటే
అవును సార్.
పైన ఒకలాగా మాట్లాడితే లోపల మనకు ఓహో ఏం లింక్ వచ్చిందో ఏమో కొత్తది, మళ్ళీ దాన్ని తీసుకొచ్చి మనకి రుద్దుతున్నారు. కష్టపడండి, బాగా కష్టపడండి, హార్డ్ వర్క్ చేయండి సార్, ఫుల్ రిస్క్ తీసుకోండి, సక్సెస్ కావాలి మీరు అని మాట్లాడేవారు. మీరు సక్సెస్ కావాలి అని మాట్లాడతారు అంటే దాని అర్థం ఏంటి, మీరైతే మాకు ఆటోమేటిక్గా వస్తే వస్తుంది అన్నట్ల.
ఉమ్. అంతే మరి. అవును సార్, కరెక్ట్.
కానీ ఇప్పుడు అనమని K-wallet ఎంతమందికి లింక్ పంపించుకున్నారు, ఎంతమంది కొత్త వాళ్ళకి చేస్తున్నారు సార్ బాగున్నారు అని చెప్పి ఇప్పుడు అడగమని అడుగుతారేమో, అడగరు.
అడుగుతారు సార్.
అప్పుడు లింక్ ఉంటే కాబట్టి లింక్ ద్వారా మనం ప్రేమగా మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు లింకు మనకి ఇవ్వలేరు కాబట్టి నేను నీతో మాట్లాడే అవసరం లేదని వాళ్ళు ఆ విధంగా వాళ్ళ కొత్త వాళ్ళని ప్రయత్నం చేసే ప్రయత్నంలో ఉంటారు.
అవును సార్, అదే ఇంతకుముందు నాకు సీఈఓలు కానీ సూపర్ సీఈఓలు కానీ ఏంటి మీ అకౌంట్ మీ ప్రాబ్లం ఏంది, ఆ, ఈ కొత్త ప్రాజెక్ట్ వస్తుంది అవి ఇవి మీరు అన్నట్టు చెప్పేవాళ్ళు సార్. నిజమే.
ఇది ఎక్కడ పోయినా స్వార్థంతో ఉంటారు కానీ ప్రేమతోటి లేకుంటారు. ఇలాంటి టీం వర్క్ లో ఇట్లాగానే ఉంటది. ఎంత ప్రేమ ఉంది అనేటట్లు మాట్లాడుతుంటారు కానీ అమాయకంగా కింద ఉన్న వాళ్ళు మాత్రమే వాళ్ళ పైన సారులు అంత మంచిగా మన కోసం ఆలోచిస్తున్నారని అనుకుంటారు. కానీ ఇది తప్పు. నిజం చెప్పాలంటే వాళ్ళకు ఒక స్వార్థం ఉంది కాబట్టి దాని ద్వారా మనం ప్రేమగా మాట్లాడి చూపిస్తారు తప్ప ఈ పక్క టీం వాళ్ళకు కూడా మనం ప్రేమించి పలకరించాలి నిజమైన లీడర్ అంటే.
అవును సార్, కరెక్టే సార్.
మనకు సంబంధం లేని టీం కూడా ఎక్కువ మన కంపెనీలో ఉండరు కదా అనే భావనతోటి ఎవరైతే మాట్లాడతారో, ఎవరైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళు నిజమైన లీడర్.
అవును సార్.
అందరికీ రాదు ఇది. అందుకే నేను ఎవరికైనా కానీ ఎవరి టీం ఏం కథ ఎవరిని అడగను, నాకు చాలా ఫోన్లు వస్తాయి కాబట్టి నాకు తెలిసిన పద్ధతిలో వాళ్ళు అడిగిన విషయాలకు నాకు తెలిసిన పద్ధతిలో నేను చెప్తాను తెలిసిన వరకు. తెలియకపోతే వీడియోలు చూడండి, గ్రూపులలో వెతకండి, ఏమైనా ఇన్ఫర్మేషన్ పెట్టారో చెప్తాను.
అవును సార్.
అలాగే ఎవరైనా కానీ ఏమైనా కానీ ఇన్ఫర్మేషన్ నాకు ఇవ్వండి, నేను చెప్ అడగండి, నేను చెప్తాను నాకు తెలిసిన పద్ధతిలో. నేను అప్డేట్ కూడా అప్పుడప్పుడు గ్రూపులలో పెడుతుంటాను. గ్రూప్లో ప్రతిదీ డాడీ విషయాలు వింటే అందరికీ క్లుప్తంగా అర్థమవుతుంది, ఎవరిని అడుక్కునే అవసరం లేదు.
కరెక్ట్ సార్, ఈ మాట వాస్తవమే సార్.
ఒకటికి రెండు సార్లు విన్నామనుకో మనకే అర్థమవుతుంది.
అవును సార్, అవును అవును కరెక్టే, ఈ మాట వాస్తవమే. డాడీ మాటలు వింటే కరెక్టే సార్. అదే ధైర్యం.
అందుకే డాడీ ఇన్ఫర్మేషన్ ఒకటికి రెండు సార్లు విన్నామనుకో మనకు ప్రతి పాయింట్ అనేది ఒకటికి రెండు సార్లు వినడం వల్ల అర్థమైపోతుంది కాబట్టి ఇంకొకరిని అడుకునే అవసరం లేదు.
అవును కరెక్టే సార్ ఈ మాట.
మాకు వినకుండా ఒక లైన్ రెండు లైన్లు వింటారు, మిగతా వదిలేస్తారు, మళ్ళీ పైన ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి అడగడము ఇది కూడా తప్పే. ఇంకేమైనా విషయాలు డౌట్ ఉంటే చెప్పండి. అసలు ఫ్యాక్ట్ అయితే ఇది, పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఇట్లా ఉంటుంది చాలా మందికి.
కరెక్టే సార్, మీరు చెప్పింది వాస్తవమే.
వాళ్ళు ఎంతకాలం నిలబడతలేరు. ఇప్పుడు కింద టీంని కాపాడుకుంటే ఈ టైంలోనే అందరు పలకరిస్తేనేమో నిజమైన లీడర్ అని వాళ్ళు గుర్తిస్తారు.
అవును సార్.
ఈ టైంలో పలకరియకుండా మళ్ళీ ఏదైనా లింక్ వచ్చినప్పుడు పలకరిస్తే మాత్రం వాళ్ళు లీడరే కాదు. అటువంటి వాళ్ళని తీసేసుకుంటారు. టైం టీం ఉంటుంది వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర.
Sir thank you sir.
ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే ఎప్పుడైనా ఫోన్ చేయండి.
Thank you thank you sir.
Okay okay okay.